అందరికీ నమస్కారం. Welcome to MC media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయింది. మరి ఇంతకుముందు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయనంటే చాలా ఎగ్జైటింగ్గా అందరూ కూడా టీవీల ముందు, మొబైల్ ముందు, అంటే ఎలా ఎలా ఫైట్ జరుగుతుంది అసెంబ్లీలో, ఏం మాట్లాడుకుంటారు, ఒకరి మీద ఒకళ్ళు ఎలా పంచులు వేసుకుంటారు అని చెప్పేసి చాలా ఇంట్రెస్టింగ్గా చూసిన రోజులు ఉన్నాయి. కానీ రాను రాను ఈ యొక్క అసెంబ్లీ సెషన్స్ ఏమవుతున్నాయంటే సప్ప సప్పగా జరుగుతూ ఉన్నాయి. అసలు జరుగుతున్నాయా లేదా, అసలు ఏం జరుగుతుంది లోన, ఏం బిల్లు పాస్ అవుతున్నాయి అనేది కనీసం కూడా ఏమీ తెలియకుండా జరిగిపోతూ ఉన్నాయి అసెంబ్లీ సెషన్స్. 2019 ఎలక్షన్లో వైసీపీకి 151 సీట్లు వస్తే టీడీపీకి దగ్గర దగ్గరగా ప్రతిపక్ష హోదా సంపాదించుకునే విధంగా 23 సీట్లు వచ్చినాయి. సరే, అక్కడ బ్యాలెన్స్ అయింది. ప్రతిపక్షం పాలకపక్షం రెండూ కూడా అసెంబ్లీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. 2024 ఎలక్షన్లో టీడీపీకి అత్యధిక మెజారిటీ రావడం, టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడింటి అలయన్స్లో టీడీపీకి ప్లస్ కూటమికి 164 సీట్లు రావడం, వైసీపీకి కేవలం 11 సీట్లకే పరిమితం అవడం వలన వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా సాధించలేకపోయింది. మరి ఈ క్రమంలో వైసీపీ పార్టీ నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలు 11 మంది అసెంబ్లీకి దూరంగా ఉండడం జరిగింది. గెలిచారు కానీ అసెంబ్లీకి రావట్లేదు అని పదే పదే అనడం వలన, లేకపోతే రేపటి రోజున అసెంబ్లీ సెషన్స్కి అటెండెన్స్ లేకపోతే డిస్క్వాలిఫై చేసే ఛాన్సెస్ ఉన్నాయని, ఇవన్నీ రకరకాలుగా జరగడం వల్ల ఇప్పుడు రీసెంట్గా జరిగే ఈ అసెంబ్లీ సెషన్స్కి వైఎస్ఆర్సీపీ పార్టీ అటెండ్ అయింది. కానీ మాకు ప్రధాన ప్రతిపక్షం ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తాము, ఎందుకనంటే ప్రధాన ప్రతిపక్షం వల్ల ఉపయోగం ఏంటనేదని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ ప్రధాన ప్రతిపక్షం ఉండడం వలన వాళ్ళకు కూడా ప్రశ్నించే తత్వం ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పుకొచ్చేది. మరి ఇవన్నీ జరుగుతూ ఉంటేలాగా అసెంబ్లీ సెషన్స్కి వెళ్ళడం జరిగింది వైఎస్ఆర్సీపీ. మళ్ళీ ప్రధాన ప్రతిపక్షం ఇవ్వలేదని చెప్పేసి బాయ్కాట్ చేసి బయటకు వచ్చేయడం కూడా జరిగింది. మీడియా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఏమనంటే ఒకసారి అది విన్న తర్వాత రిమైనింగ్ అసలు వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కుతుందా దక్కదా, ఇవ్వాలా ఇవ్వకూడదా, ఇస్తే ఏంటి ఇవ్వకపోతే ఎలా అనేది దాని గురించి కూడా చెప్తాను నేను.
అంతేకాని గతంలో మేము ప్రభుత్వాన్ని పరిపాలించాం కాబట్టి ఆ ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు.
కనీసం జనసేన కంటే కూడా ఒక సీట్ ఎక్కువ వచ్చినా కానీ ఒక ప్రతిపక్ష హోదా దక్కింది. ఈ రోజున
అని ఏం చెప్తున్నారంటే, జనసేనకి 21 వచ్చినాయి, జనసేన కన్నా ఒకటి ఎక్కువ వచ్చినా సరే ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం మాట్లాడుకుంటే నిజంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సెకండ్ లార్జెస్ట్ పార్టీ కింద అంటే వచ్చిన సీట్ల ప్రకారం 21 కాబట్టి ఆయన ప్రతిపక్షం ఇవ్వచ్చు. ఈ జనసేన పార్టీ కూడా అలయన్స్లో ఉంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా తీసుకోరు. వాళ్ళు ప్రతిపక్ష హోదా తీసుకుంటే వాళ్ళ కూటమికి అర్థం లేదు. సో వాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు, అధికార పక్షంలోనే వాళ్ళు ఉన్నారని చూపిస్తున్నారు కాబట్టి ప్రతిపక్షం అవసరం. జనసేనకి 21 వచ్చింది, పైన ఒకటి రావాలి అనేది రూల్ అయితే లేదు. ఎందుకంటే జనసేనకున్నా వాళ్ళు ఉపయోగించుకోవట్లేదు కాబట్టి నెక్స్ట్ చూసుకోవాలి. కానీ ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రతిపక్షం అనేది ఉండాలనేదే వాదన.
పార్టీ జనసేన దాన్ని ప్రజల దృష్టికి తీసుకొద్దాం. వైసీపీ నాయకులు వాళ్ళు చేస్తున్న ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప మేము అసెంబ్లీలో అడుగు పెడతాం, లేదంటే ప్రసంగాలు అడుగుతాం. అది సరైన మెసేజ్ బయటకు వెళ్తుంది. ఇది రైట్ సరైన విధానం కూడా కాదు. ఇది ప్రజలందరికీ తెలియజేయాలనుకున్నాను. ప్రతిపక్ష హోదా ఏ పరిస్థితిలో వస్తుందంటే, మీకు రూలింగ్ పార్టీస్ కంటే కూడా, రూలింగ్ పార్టీ కంటే కూడా అత్యధికంగా ఒక సీట్ వాళ్ళకంటే మీరు వస్తే దాని తర్వాత స్థానం మీకు వస్తే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా వాళ్ళకే వస్తుంది.
ఈయన ఇక్కడ ఒక మాట చెప్పారు, అంటే సంఖ్య వస్తేనే ఇవ్వాలి అని చెప్తా ఉన్నారు. గతంలో మాదిరిగా ఏమన్నా ఎగ్జాంపుల్స్ తీసుకుంటే వాటి ద్వారా అంటే ప్రతిపక్షం అనేది ఏంటంటే ఒక హోదా కోసం లేకపోతే మన సెక్యూరిటీ కోసం ఇంకో దానికోసం కాదు. ప్రతిపక్ష హోదా అనేది కేవలం అసెంబ్లీ సెషన్స్లో మాత్రమే అది ఎక్కువగా ఉపయోగపడుతుంది. సో అది ఎలా ఇవ్వచ్చు, అసలు ఇవ్వచ్చా ఇవ్వకూడదా? ఈయన ఏమంటారు అని అంటే సంఖ్యాబలంగా తక్కువగా ఉంది కాబట్టి అసలు ఇవ్వడమే కుదరదు అని చెప్తా ఉన్నారు. ఇచ్చిన ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. 2015 న్యూఢిల్లీ ఎలక్షన్స్లో ఏమని 3 పార్టీలు పోటీ చేసినాయి. ఒకటి ఆపు, 2 బీజేపీ, 3 కాంగ్రెస్ కూడా పోటీ చేసింది. కానీ ఈ పార్టీకి 0 వచ్చింది ఢిల్లీలో. మరి ఇక్కడ మొత్తం ఢిల్లీకి అసెంబ్లీ సెషన్స్ వచ్చి 70 సీట్లు. అంటే ప్రతిపక్ష హోదా సంపాదించాలి అని అంటే ఒక 70 సీట్లకి 10% సీట్లు గెలిచి ఉండాలి. అంటే 70 సీట్లకు గాను 10% అని అంటే 7 సీట్లు ఖచ్చితంగా గెలిచి ఉంటే అక్కడ ప్రతిపక్ష హోదా సంపాదించుకోవచ్చు. అక్కడ పరిస్థితులను బట్టి ఆపుకేమో 70 సీట్లకు గాను 63 సీట్లతో రూలింగ్ పార్టీలో ఉంటే బీజేపీ కేవలం 3 సీట్లకు మాత్రమే పరిమితమైంది.
కానీ ఢిల్లీ మన దేశ రాజధాని, దేశ రాజధానిలో ప్రతిపక్షం లేకుండా ఒక అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నాయని అంటే నలుమూల దేశాలు కూడా ఢిల్లీ వైపు చూసే పరిస్థితి ఉంది. అక్కడ అపోజిషన్ పార్టీ కావలసిన అర్హత కూడా లేదు వాళ్ళకి. 7 సీట్లు రావాల్సిన చోట వాళ్ళకి కేవలం 3 సీట్లకు మాత్రమే వాళ్ళు పరిమితం అవడం వల్ల ఢిల్లీ కాబట్టి, ఢిల్లీ అని కాదు ప్రధాన ప్రతిపక్షం ఉండాలి కాబట్టి ఏం చేశారంటే అక్కడ బీజేపీకి ప్రతిపక్ష హోదా కల్పించడం జరిగింది. ఏ పద్ధతిలో కూడా కల్పించారో కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళు ఏమన్నారు అని అంటే 54.3 ఓట్ షేరింగ్తో వాళ్ళు 63 సీట్లు సాధిస్తే బీజేపీ 33.2 ఓట్ షేరింగ్తో వాళ్ళు 3 సీట్లకు పరిమితమైన ఓట్ షేరింగ్ 33.2% అంటే వాళ్ళని ప్రజలు ఎన్నుకున్నారు కానీ ఓట్ షేరింగ్లో బాగానే ఉంది కానీ సీట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా బీజేపీకి ఢిల్లీలో ఇవ్వడం జరిగింది. మరి ఇది రాజ్యాంగ తప్పని అంటారా? సాక్షాత్తు దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీలోనే 3 సీట్లకే పరిమితమైన బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చారా లేదా? రెండోది 1984 1984 సంవత్సరంలో ఎలక్షన్ జరిగింది. అంటే నేను చెప్పేది ఇప్పుడు ఇది లోక్సభ ఎలక్షన్ గురించి. లోక్సభ ఎలక్షన్లో అప్పుడు కాంగ్రెస్, సిపిఐ, ఇంకా అప్పుడే ఆవిర్భవించిన ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగుదేశం పార్టీ. మరి అప్పుడు 543 సీట్లకు గాను పోటీ చేస్తే కాంగ్రెస్కి అత్యధికంగా 414 సీట్లు సాధించి ఎవరికి కూడా అందనంత ఎత్తులో కూర్చొని ఉంది. రిమైనింగ్ ఎవరికి కూడా ప్రతిపక్ష హోదాయే కల్పించకుండా ఎవరికి కూడా అందనంత ఎత్తులో ఈ యొక్క పార్టీ కూర్చొని ఉంది. మరి అప్పుడు మిగతా సిపిఎం కానీ సిపిఐ కానీ మిగతా ఏ పార్టీలు కూడా వాళ్ళకి అంత రాలేదు, సింగిల్ డిజిట్లోనే రావడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి 30 సీట్లు వచ్చినాయి. మరి చూసుకుంటే అక్కడ ఎక్కడ కూడా 543కి 10% అంటే ఖచ్చితంగా 30 సీట్లు ఎలిజిబుల్ కాదు. అంటే దాదాపుగా 10% అంటే 54 సీట్లు 55 సీట్లు రావాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. మరి అక్కడ కూడా 30 సీట్లకే పరిమితమైన టీడీపీని ప్రధాన ప్రతిపక్షంగా అక్కడప్పుడు 1984లో ప్రకటించడం జరిగిందని సాక్షాత్ చూపిస్తూ ఉన్నది. ప్రతిపక్ష హోదా లేకుండా, వాదాపవాదాలు లేకుండా బిల్లులు పాస్ చేయడం కుదరదు అని చెప్పేసి అక్కడ కూడా ప్రతిపక్ష హోదా కల్పించడం జరిగింది. సో ఒకవేళ పోనీ ప్రతిపక్ష హోదా కల్పించడం వల్ల వీళ్ళు ఏమైనా అడ్డుకోగలరా అని అంటే మెజారిటీ పీపుల్స్ ఉన్న హౌస్లో ఎప్పుడు కూడా వీళ్ళు ఎంత అడ్డుపడి గీ చేసి గోల్ చేసినా సరే వాళ్ళు వాళ్ళ పని మూజువాణి ఓటు ద్వారా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు. కాకపోతే ప్రతిపక్ష హోదా ఏంటనంటే వాళ్ళు పెట్టే ప్రతి బిల్లు ప్రజలకు చూపించే దిశగా ప్రతిపక్ష హోదా అనేది చూపిస్తూ ఉంటుంది. అంటే ఖచ్చితంగా వాదానికి ప్రతివాదం ఖచ్చితంగా ఉంటుంది అక్కడ. మరి అలాంటప్పుడే వాళ్ళు చేసే కానీ, చూపించే కానీ, చేయబోయే కానీ అన్నీ కూడా ప్రజల్లోకి వెళతాయి అని చెప్పేసి ప్రతిపక్ష హోదా బలంగా ఉంటేనే వాళ్ళు ప్రశ్నించగలరు అనేసి వీళ్ళు అడుగుతూ ఉన్నారు. అసలు ప్రతిపక్ష హోదా వలన వాళ్ళకి ఏమన్నా ఉపయోగం ఉంటుందని అంటే, ప్రశ్నించే టైం ఇప్పుడు నార్మల్ అసెంబ్లీలో నార్మల్ ఎమ్మెల్యే అనుకో ఒక 2 minutes లేదా 5 minutes ఏంటంటే వాళ్ళ కాన్స్టిట్యున్సీ గురించి ఏం మాట్లాడుకోవాలి, సమస్యలు ఏమన్నా జస్ట్ ఏదో నామకే వాస్ కింద ఓ 5 minutes మాట్లాడుకోవడం, వెళ్ళిపోవడం. అంతకు మించి వాళ్ళది పాస్ అవుతుందా లేదా, అసలు వాళ్ళ మీద పరిగణన తీసుకున్నారనేది కూడా పెద్దగా చర్చ జరగదు, వాటిని ఆలోచించరు. అదే ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉండి మాట్లాడితే వాళ్ళకి ఖచ్చితంగా half an hour, 1 hour time హోదాకి, ఆ హోదాకి ఇచ్చే టైం ఎక్కువ ఉండడం వలన ప్రజల సమస్యల్ని, బయట జరుగుతున్న సమస్యల్ని వీళ్ళు క్లియర్గా అసెంబ్లీ సెషన్స్ ద్వారా, అసెంబ్లీ సెషన్స్ అంటే ఖచ్చితంగా అందరూ కూడా దాని మీద ఫోకస్ ఉంటుంది. ఈ మధ్య ప్రజలకు లేకపోవచ్చేమో కానీ బయట ప్రతి దానికి కూడా దీని ఇంపాక్ట్ ఉంటుంది, వ్యవస్థల మీద ఇంపాక్ట్ ఉంటుంది. మరి అలాంటి టైంలో ఎక్కువ టైం ఇవ్వడం వల్ల ప్రజల సమస్యలు చెప్పడానికి కానీ, ప్రజలకు ఉపయోగపడే చెప్పడం కానీ, లేకపోతే ఇక్కడ జరుగుతున్న హింసాకాండలు కానీ, ఇంకా ఏమైనా అదర్ ఏమైనా జరుగుతున్నా సరే వాటన్నింటినీ కూడా సాక్షాత్తు అసెంబ్లీ ద్వారా బయటికి ఎక్కువగా క్లియర్గా చెప్పడానికి ప్రతిపక్ష హోదాకి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అసలు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు వాళ్ళు పెట్టుకునే ప్రతి బిల్లుకి కూడా అసలు అది ఎంత జరుగుతుంది, బడ్జెట్ ఎంత ఇచ్చారు, ఆ బిల్లుని ఎలా మూవ్ చేస్తున్నారు, ఆ బిల్లు వల్ల ప్రజలకు ఉపయోగం ఏంటి, ఇవన్నింటినీ కూడా ప్రశ్నించే హక్కు ప్రతిపక్షానికి ఉంటుంది. అందుకనే వాళ్ళు పదే పదే ప్రతిపక్ష హోదా కల్పించండి, మేము అసెంబ్లీ సెషన్స్కి వస్తాము అని చెప్పేసి వాళ్ళు కోరడం జరుగుతుంది. ప్రతిపక్ష హోదాలో కల్పించడం వలన కేవలం వీళ్ళకి అధికార పక్షాన్ని డిఫెండ్ చేయడానికి తప్ప మరి ఇంకా దేనికి ఉపయోగపడదు. మరి నేను చాలా చెప్పాను ఇక్కడ, కొన్ని సందర్భాల్లో ప్రతిపక్ష హోదా అస్సలు మెజారిటీ లేకపోయినా సరే ఇచ్చిన సందర్భాలు చూపించాను. మరి ఇక్కడ కూడా మేము ప్రశ్నించడానికే ప్రశ్నించడానికే అని చెప్పేసి వీళ్ళు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు. మరి మీరే ఆలోచించండి, ప్రతిపక్ష హోదా కల్పించడం వలన ప్రజలకు మేలు జరుగుతుందా జరగదా? మేలు జరగడం అంటే ఏంటి? ఏదైనా సరే ప్రశ్నించే తత్వం లేని కాడ ఖచ్చితంగా బానిసత్వం వెళ్తుంది అక్కడ ఎప్పుడు కూడా.
11 సీట్లు ఉన్న వైసీపీకి ప్రతిపక్ష హోదా వస్తుంది. మీరు వస్తే తప్ప మీరు అసెంబ్లీకి రావాలన్నా ప్రజల ప్రసంగాలను అడ్డుకోవటం అనేది సరైనది కాదు. ప్రజలందరికీ కూడా తెలియజేయాలి.
నేను చెప్పాను కదా, ఇప్పుడు 11 సీట్లున్న వైసీపీకి ప్రతిపక్షం ఎలా వస్తుందని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు అడుగుతా ఉన్నారు. దాన్ని నేను క్లియర్గా చెప్పాను, ఏ పరిస్థితుల్లో ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఇచ్చిన పరిస్థితులు ఏంటి అన్నీ కూడా క్లియర్గా మీకు ముందు చెప్పాను. ఇప్పుడు నేను
గవర్నర్ గారి ప్రసంగానికి నా హృదయంలో మీరు ప్రశాంతంగా విని దాన్ని వచ్చే జరుగుతున్న సమావేశంలో దాని లోటుపాట్లు మీరు చెప్తే బాగుంటుంది తప్ప ఇలా కూర్చోబెట్టి అరుపులు కేకలు ఇది సమంజసంగా లేదు. అంటే అర్థవంతంగా ప్రతిదానికి అసెంబ్లీలో రాగా గొడవ పెట్టుకోవాలి, దేన్ని విభేదించాలి అనేది ఇది ఒక చాలా లో లెవెల్.
గౌరవ పవన్ కళ్యాణ్ గారికి అసెంబ్లీకి వెళ్ళడం కొత్త కాబట్టి అరుపులు కేకలు కొంచెం కొత్తగానే కనిపించవచ్చు. ఏంటంటే అసలు అసెంబ్లీ సెషన్లో జరిగేదే వాద ప్రతివాదనలు అంతే. వాళ్ళు ఏదో చేసామని చెప్తారు అధికార పక్షం వాళ్ళు, అందులో మీరు చేసింది ఏమీ లేదని చెప్పేసి వీళ్ళు అడగడమే. ఇప్పుడు కాదు, కొత్త కాదు ఇది. పోడియం దగ్గరికి వెళ్ళడం, బాయ్కాట్ చేయడం. గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా జరిగినాయి అవే. వాళ్ళు అంత బలంగా వాళ్ళ వాదనలు వినిపిస్తారో అప్పుడే ప్రజలకు కూడా మంచి జరుగుతుంది. లేకపోతే వీళ్ళు ఏ బిల్లు పెడితే అది పాసు, ఏం పెట్టారో కూడా తెలియదు పాసు, అసలు ఏం చేశారో కూడా ప్రజలకు తెలియకుండా ముందుకెళ్ళిపోతుంది. మీరు ఇక్కడ సీట్లు కంపేర్ చేసుకొని ప్రతిపక్ష హోదా ఇవ్వకండి.
రాదు. అది మీరు అందరూ ప్రిపేర్ అయిపోండి. 13 సీట్లు కూడా మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వబడదు, రాదు. ఎందుకంటే ఇది చంద్రబాబు గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిసైడ్ చేశారు కాదు, జనసేన డిసైడ్ చేశారు కాదు. దానికి రూల్స్ ఉన్నాయి, దానికి రెగ్యులేషన్స్ ఉన్నాయి, నామ్స్ ఉన్నాయి. ఉదాహరణకి
రూల్స్ నామ్స్ ప్రకారం వెళ్తే దాన్ని జనసేన కాదు ఇచ్చేది, టీడీపీ కాదు ఇచ్చేది అని చెప్తా ఉన్నారు. ఎవరు ఇచ్చేది? ఒక స్పీకర్ స్థానంలో ఉన్న ఆయన కల్పించాలి. స్పీకర్ స్థానంలో ఉన్న ఏ పర్సన్ అయినా కానీ గవర్నమెంట్కి పార్టీకి సంబంధం ఉండదు. ఆయన ఒక రాజ్యాంగబద్ధమైన పదవి అది. మరి రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి రాజ్యాంగబద్ధంగా ఆలోచిస్తే ప్రజలకు కావాల్సింది ఏంటని అంటే ప్రశ్నించే తత్వమే కావాలి. మరి ప్రజలకు కావాల్సిన ప్రశ్నించే తత్వం ఉండాలి అని అంటే ప్రతిపక్ష హోదా ఉండాలి. మరి అది ఆయన చేత ఎందుకని మీరు ప్రతిపక్ష హోదా కల్పించడం లేదనేది మీరు ఆలోచించాలి. అది
నేను డిప్యూటీ సీఎం అయినప్పటికీ కూడా అది మంత్రి హోదానే కాబట్టి తిరిగి నా మంత్రి హోదా పక్కనే కూర్చోలేదు తప్ప ప్రత్యేకంగా నాకు కూర్చోలేదు. అంటే వెరీ స్పెసిఫిక్ రూల్స్ రెగ్యులేషన్స్ నడుస్తుంది. ఉదాహరణకి పొద్దున కూడా స్పీకర్ గారు ఇల్లు వస్తే నేను అసెంబ్లీలోకి అడుగు పెడతా ఉంటే స్పీకర్ గారు
ఇది మాత్రం కరెక్ట్ అండి. మీరు డిప్యూటీ సీఎం హోదా అనేది ఒక అలంకరణ పదం మాత్రమే, అది కరెక్టే చెప్పారు. అది మీరు కేవలం ఒక మంత్రి హోదా అంతే. మీ పార్టీ పుట్టిందే, జనసేన పార్టీ పుట్టిందే ప్రశ్నించడానికి, జనసేన పార్టీ పుట్టిందే ఉద్యమాలు చేయడానికి, ఉద్యమ పాఠాలు చేయడానికే. జనసేన పార్టీ ఎప్పుడూ కూడా చెగువేరా, భగత్ సింగ్ ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని పార్టీ పుట్టిందని చెప్పేసి చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు ప్రశ్నించే తత్వాన్ని మీరు ఎందుకని ఎంకరేజ్ చేయట్లేదు అనేది మీరే ఆలోచించుకోండి. ప్రశ్న లేని కాడ ఖచ్చితంగా నిజాయితీ ఉండదు. ప్రశ్న లేని చోట, ప్రశ్నించే తత్వం లేని చోట ఖచ్చితంగా బానిసత్వమే ఏరుతుందని మీరు తెలుసుకున్న రోజున ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు. మీరు కూడా దీని గురించి ఆలోచించి రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, అసెంబ్లీ సెషన్స్ ముందుకు నడవాలి, ప్రజలందరూ కూడా అసెంబ్లీ మీద ఆసక్తితో చూడాలి అని అంటే అందరూ మోస్ట్లీ ప్రతిపక్ష హోదా కల్పించాలనే ఆశ కలుగుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటూ, మరిన్ని వీడియోస్ మీకు ఈ విధంగా చేయాలి అని అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.